మీడియా మిత్రులకు ఎలక్ట్రానిక్ మీడియా వారు ప్రింట్ మీడియా వారికి రిపబ్లిక్ పార్టీ ఆఫ్ ఇండియా అర్వాలే జాతీయ కార్యదర్శి పేరెంట్ ఉన్నాయి కావడం మరి మా యొక్క మిత్రులు రాష్ట్ర వర్కింగ్ కమిటీ అధ్యక్షులు రామ్శెట్టి సమీష్ నాయుడు గారు అట్లాగే ఆంధ్రప్రదేశ్ కార్యదర్శి గోపి గారు నల్లవర ఇన్ఛార్జి జనార్దన్ గారు అట్లాగే గురువేణ కృష్ణా జిల్లా అధ్యక్షులు సజిత్ గారు రీసెంట్ గా అధికార ప్రతినిధిగా ఈ రోజు నామినేట్ చేశాను మల్లాది ప్రసాద్ గారు మట్లా వెంకయ్య గారు అందరూ కూడా ఈ పార్టీలో ఒక ఎంపీ లాగా నిర్మించి పేదల పక్షాన ప్రజల పక్షాన పోరాటం చేయడానికి మేము ఎప్పుడు కూడా మరి మీడియా మిత్రులతో కలిసి పోరాటం చేస్తున్నాం మరి మీరు అందరి సహకారంతో మొన్న ఇరిగేషన్ ప్రాజెక్టుల మీద మరి యొక్క నీరు కిసానది నీరు వరదలా కిందకెళ్ళిపోతుంది సముద్రం గర్భంలో తలుసుకుని దాని మీద అందరం కలిసి పోరాటం చేయడం వల్ల కేంద్ర ప్రభుత్వం ఐదు వందల కోట్ల రూపాయలు మరి దాన్ని రీపేమెంట్ లేకుండా బడ్జెట్ నిలిజ్ చేయడం మరి ఇదంతా కూడా నాదొక్కటే విజయం కాదు ఇదంతా కూడా అని చెప్పి మీ అందరూ మీడియా మీకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నారు మరి అదేవిధంగా మరి మీరు అందరూ తెలుసు రిపబ్లిక్ పార్టీ ఆఫ్ ఇండియా నుంచి గత కొద్ది సంవత్సరాలకి సేవ చేసుకున్నాను మరి లాస్ట్ రెండు వేల ఇరవై నాలుగున పదకొండు నెలల క్రితం నేను విజయవాడ పార్లమెంటు సభ్యుడిగా పోటీ చేసి ఉన్నాను మరి మా మంత్రి గారు కూడా కేంద్ర మంత్రి రామనాథ్ సత్యవాలయ్ జాతీయ అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ రామనాథ్ సత్యవాలయ గారు ఇరవై ఐదు పార్లమెంటు స్థానాల్లో ఒక్కటే విజయవాడ పార్లమెంట్ స్థానానికి రిపబ్లిక్ పార్టీ ఆఫ్ ఇండియా అత్వాల నుంచి మీరొక్కరినే పోటీ చేయడం జరిగింది మరి అందులో భాగంగా పోటీ చేసి ప్రచార తరుణంలో మరి ఆంధ్రప్రదేశ్కి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం వారి యొక్క తెలుగుచేట్లు యొక్క రాష్ట్రానికి అవసరమై ఉన్నదని చెప్పి ఆ కేంద్ర మంత్రి గారు మోడీ గారితో మాట్లాడి తర్వాత మమ్మల్ని ఉపురా చేయడం అంటే జరిగింది దాన్ని దానికి కూడా కేంద్ర మంత్రి గారు విజయవాడ ఐలప్పర్ మహోత్సవం వచ్చి మరి రెండు రెండు రోజులు ఉండి మరి చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి తద్వారా మాకు కూడా రిపబ్లిక్ పార్టీ ఆఫ్ ఇండియా తరఫున శాసన మండలిలో స్థానం కల్పిస్తారని చెప్పి కూడా మరి గౌరవ నాయకులు మాజీ శాసన మండలి సభ్యులు శ్రీ వరురామే గారు మరి ఆయన జాతీయ ప్రధాన న్యాయ గారు మాట్లాడటం జరిగింది మరి ఈ తరుణంలో మరి నిన్నగా మొన్న నెల్లూరులో రిపబ్లిక్ పార్టీ ఆఫ్ ఇండియా అభివృద్ధిలో భాగంగా నేను నెల్లూరులో కల్చరు విభాగానికి ఒక రాష్ట్ర అధ్యక్షునిగా నియమించడం జరిగింది ఆయన గౌరవనీయులు శ్రీ మిరియా వెంకటరామయ్య గారు ఆ విధంగా తర్నూల్లో మేము వెళ్ళి రావటం చూస్తే ఒక షేక్ మాబు అనే వ్యక్తి షేక్ మాబు అనే వ్యక్తి ఒక బోరుగడ్డ అనిల్ కుమార్ గారి మిత్రుడు ఎప్పుడు కూడా ఏ బీఫాం ఇవ్వలేదు మా రాష్ట్ర కమిటీ తరఫున జిల్లా అధ్యక్షులు చెప్పి చెప్పుకుంటూ అక్కడున్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం యొక్క ఎవరైతే అధికారుల దగ్గరికి వెళ్ళి కాంట్రాక్టర్ దగ్గరికి వెళ్ళి డబ్బులు వృష్టి తెలుస్తుంది తెలిసింది అయినప్పటికీ కూడా మేము ఏమీ మాట్లాడలేదు చెట్టు చివరికి ఆయన నా పేరు మీద ఉపయోగించి ఒక ప్రెస్ మీట్ పెట్టి దయానోత్సవం ఆగిస్తున్నావు అనే వ్యక్తి గత ఆరు సంవత్సరాలు సస్పెండ్ చేయబడ్డాడు అతను ఏ పార్టీలో లేడు ఈ పార్టీకి అతనికి సంబంధం లేదని చెప్పి చెప్పడం చాలా బాధాకరంగా ఉంది అట్లాగే ఆయన పాపం ఆయన సాత్వికుడు కల్చర్ అసోసియేషన్ విజయాల వెంకటరామయ్య గారు అటువంటి వ్యక్తిని పట్టుకొని ఆయన మరి కోట్లు దందాలు చేశారని చెప్పి పేపర్ పక్కన కూడా చాలా బాధాకరంగా ఉంది దీనిపై నేను స్పందించి ఈ రోజున ఇక్కడ మీడియా మిత్రులు సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది ఆయన వంద కోట్ల పైన పరువు నష్టం దావా చేస్తున్నారు ఎక్కడా కానీ ఎప్పుడుగా నేను దగ్గర కూడా ఎటువంటి కూడా దందాలు చేసినటువంటి రుజువులు లేవు ఇప్పుడు చేయలేదు నాకు అవసరం లేదు ఆస్తి చాలా చాలా ఉన్నది కూడా ఎప్పుడు కూడా ఎవరికి చెప్పలేదు చాలా పేదవాడిగా కనపడతాను సింపులు అని చెప్పి వాళ్ళు కావాలని చెప్పి రకరకాలు వదంతులు పుట్టిస్తున్నారు తబడ్దార్ నేను వాళ్ళు హైకోర్టులో హైదరాబాద్ నుండి వంద కోట్లకి షేక్ మాబు అనే వ్యక్తిపై నేను దావా ఇస్తున్నాను రేపు అట్లాగే సుప్రీంకోర్టు కూడా దావా ఇస్తున్నాను మీడియా మిత్రులందరూ కూడా మరి ఆయన మంత్రి గారు అక్కడ ఉన్న స్థానిక విలేకర్లతో చెప్తున్నాడంట మంత్రి గారితో నేను ఎప్పుడూ కలిసే ఉంటానని చెప్పి ఆయన మా పార్టీ కాదు మా మెంబర్షిప్ కూడా లేదు మరి రెండు వేల ఇరవై నాలుగు ఆయన కూడా ఒక సస్పెండ్ చేశాను అనుకో మరి చాలా బాధాకరం నెల్లూరులో ఉన్నటువంటి స్థానిక విలేకరులు ఒక గమనించాలి మరి ఇక్కడ నా స్థానిక విలేకరులు అందరూ కూడా నియోజకవర్గ కూడా మరి గత పది సంవత్సరాల నుంచి కాకుండా గత ఇరవై సంవత్సరాలు నేను అంతకుముందు కాంగ్రెస్ పార్టీలో ఉన్నాను తర్వాత రిపబ్లిక్ పార్టీ ఆఫ్ ఇండియా వచ్చాను ఎప్పుడు కూడా ఎక్కడ కూడా చిన్న పొరపాటు కూడా నేను చేసిన దాఖలా లేవు ఈ రోజు కూడా పోలీస్ స్టేషన్ లేదు నేను ధైర్యంగా చెప్తున్నాను పేద ప్రజల కోసం ప్రజల కోసం నేను ఎప్పుడు కూడా పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నాను చెప్పి తెలియజేస్తూ ఆ షేక్ మాబు అనే వ్యక్తి ఒక దురాకారి ఒక క్రిమినల్ మున్సిపాలిటీ ఇప్పుడు గోరుకా టెండ్కి ముఖ్యాంశుడుగా ఉన్నాడు కాబట్టి మీ దగ్గర కూడా ఏ రోజు రానివ్వలేదు గోరుకా టెండ్కి మరి ఎక్కడున్నాడు ఏం చేస్తున్నాడు అన్ని కూడా ఈ షేక్ మహబూబ్ అనేది తెలుసు అందుకే వాడి విధంగా నీలాభిన ఇటువంటి మళ్ళీ రెండోసారి ఏమన్నా జరిగితే మాత్రం కబర్దార్ నేను మాత్రం ఊరుకునేది లేదు ఇప్పటికే వంద కోట్ల పైన తనపై నేను దావా వేయడం జరిగింది అవి రేపు రెండు మూడు రోజుల్లో కోర్టు నుంచి కూడా అతనికి అఫీల్ వచ్చేస్తుంది తద్వారా అతనికి పూర్తి సమాధానం చెప్పాల్సి వస్తే మీడియా మిత్రులు కూడా స్పందించాలని చెప్పి మరొకసారి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ మరి మీడియా మిత్రులు ఇచ్చిన సహాయ సహకారంతో ఈ రోజు నేను ఈ స్థానంలో ఉన్నానని చెప్పి మీకు ఎప్పుడు కూడా నేను రుణపడి ఉంటానని చెప్పి మీడియా మిత్రులు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ జై భీ జై భారత్ Thank you for watching the video and please subscribe Virat Media for more updates click on the bell icon.